వీళ్ళే వడ్డీ కట్టలేదంట అని ఆమె చెప్తాంది. ఏమా బాగున్నారా? వీళ్ళు సగం దాచి పెడతారు అట్లా. పదమూడేళ్ళు అయితే తిన్నాళ్ళు ఎందుకుంటుంది? మనం ఎన్నిసార్లు తిరుగుతానా?
అది చెప్పరన్నా, వాళ్ళు చెప్తారు, రావాల్సింది చెప్తారు కానీ ఇవ్వాల్సింది చెప్తారు.
ఏనా బాగున్నావా? ఏం చదువుతున్నావు? ఉన్ని ఉన్ని రా రా. ఏం చదువుతున్నావు? టెన్త్కి వెళ్తున్నావా? ఎక్కడ, ఏ స్కూలు? ఈసీఎం rich kid. బాగున్నాను బాగున్నాను. ఏమైనా బాగున్నారా? ఏమ్మా బాగున్నారా? పరోటాలా? ఏం ఏమైనా ఉన్నాయా సమస్య? చెప్పుదా. నీ ఇంటికాడికి వచ్చాను, నువ్వు వెనకాల దూరుకుంటే ఇంకెట్లా చెప్పు.
అదే మా ఆయన మొన్న యాక్సిడెంట్ అయింది సార్.
ఎక్కడా?
ముదుగుప్ప సార్.
ఏ బండి వచ్చి గుద్దింది?
వేరే వాళ్ళ బండిలో పోతుంటే సడన్ బ్రేక్ వేసింటే పడినాడు అన్నారు సార్. అతను అతను లేడు, వేరే ఊరికి వెళ్ళిపోయినాడు.
కేసు అయిందా?
లేదు సార్, అతను రానే రాలేదు. ఏందని చెప్తే కదా నేను కేసు నేను కేసు ఇంకా పెట్టలేదు సార్,
కేసు పెట్టడం ఏంది? యాక్సిడెంట్లో చనిపోతే పోస్ట్ మార్టం చేసినారు కదా, పోస్ట్ మార్టం చేయకుండా ఎట్లా పూడ్చినావు?
చేయలేదు సార్. అది బెంగళూరు నుండి కర్నూలు కేసు పోదామని మధ్యలో వస్తున్నప్పుడు చనిపోయాడు
అయినా కానీ పోస్ట్ మార్టం చేయకుండా ఎలా పూడ్చినావు? ఎక్కడ పూడ్చినావు?
ఇక్కడే సార్.
ఎలా పూడ్చినావు మరి?
ఏమో సార్, మా పెద్దలు
పెద్దోళ్ళైనా యాక్సిడెంట్ అయిన తర్వాత సహజ మరణం కాకుండా ఏ మరణమైనా సరే పోస్ట్ మార్టం చేయాలా? పోస్ట్ మార్టం చేస్తేనే postmortem report, death certificate, F I R copy ఉంటేనే యాక్సిడెంట్ దానికి వస్తుంది.
డెత్ సర్టిఫికేట్కి రాదు
డెత్ సర్టిఫికేట్ ఇస్తారులే. యాక్సిడెంట్ కేసులు ఎట్లా పూడ్చినారంట?
కేసు
ఎట్లా పూడ్చినారంట యాక్సిడెంట్ కేసులో?
వాళ్ళు ఏదైనా పంచాయతీ చేసుకుంటారు, గుచ్చుకుంటారు సార్. మళ్ళీ బయట పోయి ఎందుకు లేదు సార్, కొంతమంది బయట తెలియకోకుండా కూడా పూడ్చేస్తారు.
అట్లుండదు కదా కదా ఎఫ్ఐఆర్ ఉండాలి కదా ఇప్పుడు.
లేకుండా మళ్ళీ మాట్లాడదాంలే అనుకుంటారు, అట్లా జరిగిపోయింది.
అట్లా కాదు, యాక్సిడెంట్ కేసులు దీంట్లోకి పోతే మాత్రం ఖచ్చితంగా ఇవ్వాల్సిందే, లేకుంటే ఏ బెనిఫిట్స్ అందవు.
ఖచ్చితంగా చేస్తారు.
ఇద్దరు కూతుర్లా?
అవును సార్.
ఏం చదువుతున్నా నువ్వు? ఏం చేయాలని చెప్పు. ఇప్పుడు నీకు ఏదైనా లబ్ధి కావాలి అంటే ఎఫ్ఐఆర్ ఆ కాపీలు అన్నీ ఉంటేనే ఏది. నువ్వెవరు?
మా బంధువులే సార్.
కాదు కాదు, పోస్ట్ మార్టం లేకుండా ఎందుకు పూడ్చారు అంటున్నా.
ఎందుకు పూంచినారు అట్లా కంప్లైంట్ లేకుండా?
ఏమన్నా మనకు తెలియదు, ఇంకా వాళ్ళ పెద్దోళ్ళు ఉన్న వాళ్ళు పూర్తి చేయమని అది పూర్తి చేసిన కార్యక్రమం చేయండి.
ఏంది పెద్దోళ్ళు పూడ్చినారు? పోస్ట్ మార్టం చేయాలి కదా ఎలా జరిగిందని. ఏ ఊరోళ్ళు బావాళ్ళు?
ఈ ఊరే.
వేరే వేరే ఆ రోజు చెప్పినాం మనం. ఆ రోజు పాపం ఏమో తెలియదు, ఏమో అమ్మ కూడా చనిపోయిన బాధలో ఉన్నాడు వచ్చింది. ఇమ్మ వాళ్ళు అదే పని నిన్నటి నుంచి
అదేలే వాళ్ళు అక్కడ వాళ్ళు ఇంకా పల్లెల్లో కొంతమంది అవన్నీ
అదే పని పొరటగా
కాదు కదా, పాము కాటుతో చచ్చిపోయినా కానీ పోస్టుమార్టం చేపించాల్సిందే. నీ పనికి మాల పనులు చేస్తాను. ఎన్నాళ్ళైంది?
ఈ రోజుకి పంతొమ్మిది రోజులు ఇరవై రోజులు అవుతుంది. పైన ఇరవై ఏడో తేదీ దగ్గర కదిరి దగ్గర కదిరి దగ్గర అండి సార్.
ఎక్కడ యాక్సిడెంట్ జరిగింది?
అంటే యాక్సిడెంట్ అంటే బండిలో నుంచి బండిలో నుంచి పడినారంట సార్. వాళ్ళంతే ఎంత ఏదో పిల్లోడు దూరిపోయి
ఎవడు ఇంకా దాంతోపాటు ఇంకోడు ఉంటాడు కదా.
ఆయన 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 ఇంతవరకు ఊర్లో లేడు సార్. ఆయన ఏమన్నా కనుక్కోవాలన్నా ఊరు వదిలే వెళ్ళిపోయినాడు ఆయన.
ఇప్పుడు అది యాక్సిడెంట్, వాడు వాడెందుకు కనపడకుండా పోయింటాడు?
వీళ్ళు వాళ్ళు కొట్టింటారు సార్ అవతల, ఇంక వాళ్ళు కేసు పెడతారని కానీ వీళ్ళు పరిగెత్తినా అంట కదా
మిస్టీరియస్ డెత్ కదా.
బండిలో బండిలో ఇద్దరు పోయిన వాళ్ళు ఈయన చనిపోయినాడు. ఆయన ఇంతవరకు మనిషి పత్తా లేడు.
లేదా నా మొగునికి ఏందో అయితే నీ మీద కేసు పెడతా అంటే వాళ్ళు ఊరికి ముగ్గురు బండిలో పోయినారు పట్టణానికి.
అదే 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 కేసు పెడతారని ఇంకా భయపడి వెళ్ళిపోయింటాడు.
నీ పనికి మాల చేస్తూ పోస్ట్ మార్టం లేకుంటే ఏం చేయలేరమ్మా. మళ్ళీ ఇప్పుడు ఒక కంప్లైంట్ ఇప్పించానా చేసేయాలా? ఏమైనా నాడు నేడు నీ ఫోన్లో ఎత్తాలంటే భయం అవుతుంది. బాగున్నాను. ఎంతైంది టైము? ఈ సంద ఒకటి అయిపోతుంది పోతుందా? ఈ సంద అయిపోతే ఇట్లా వస్తే సరిపోతుందా?
ఉండాలి ఉండాలి లాస్ట్ వరకు.
ఉందిలే, వాడేం ఎందుకు లేదా?
ఏం ఎక్కడ ఏమి ఇబ్బంది లేదు.
ఆ లాస్ట్ వరకు తిరిగినాం కదా,
తిరిగినాం. అంటే ఇది అయిపోయినాక
ఇట్లా పోయి అట్లా వస్తే సరిపోతుంది. ఏకా బాగున్నారా?
ఈ రోజు నుంచి
ఇది ఎప్పుడు ఓపెన్ చేస్తున్నారు?
ఇంకా రెడీ అవుతుంది, రెడీ అవుతాను.
ఏమి వీడు అయిపోగొట్టి చర్చ్ కదా సులభ్ కాంప్లెక్స్.
అయిపోయింది సార్, ఇంకా ఫినిషింగ్
అవును, ఎన్నాళ్ళని చేస్తాడు? ఈరోజంతా ఫినిషింగ్ ఏముంది? తొందర చేపించేసాం కదా. మనకి చెప్పండి తొందరగా, ఇదిను అది తొందరగా అయిపోగొట్టండి.
అది వేసినాడు సార్ వాడు, పైన వేసినాడు. మన ముందర ఆ కలవాటు వేసుకోమని అడుగుతున్నాడు.
ఎక్కడ అక్కన్నా? కైసో భాయ్ సబ్ ఠీక్ హై? బాగున్నావా? ఏనాయనా బాగున్నావా? ఏయ్ ఏం పేరు నీ పేరు? ఏమా బాగున్నారా? ఏం కదా రమ్స్ మన ఇంటికే బాగున్నారమ్మా? రే ఇట్రా.
నీకు కాదురా పిల్లలకిరా. కాఫీనా చాలే.
పట్టుకోమను. లోపల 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 రానా ఫ్యాన్ ఉంది రానా, చల్లగా గాలి రానా.
ఈయనే కూర్చుంటాలే, ఈయనే చల్లగా ఉంది. హాయ్, ఎవరిని వేస్తున్నారు మగ్గం ఇంట్లో?
తమ్మున్నా
బాగున్నామా?
నాకు రానా ఉన్నాను.
కూర్చో.
మరి మన ఎదురుగా అది స్కూల్లో పిల్లలకి భాష అవన్నీ అమ్మేది అక్కడ. ఈ ఇంటి ఎదురుగా ఉండేది అక్కడ పిల్లలు అమ్మేది నా భాష.
చనిపోయినా?
భాష పిల్లలకి నా అమ్ముతాడే భాష తినేటి నా ఈడే నా.
ఈ చిన్న చిన్నగా సెల్ విషయంలో కూడా తాగే నాయకులు ఈ చాలా ర్యాష్
చాలా ఏళ్ళ నుంచి ఉంది, చాలా ఏళ్ళ నుంచి ఉంది.
అందుకే ఒక ఐదు ఆరు సార్లు అట్లా నుంచి వస్తే పేరెంట్స్ వాళ్ళ పిల్లలకు మేము పెట్టిన కానీ తల్లిదండ్రుల మాట వినరు.
నెల్లూరు నెల్లూరు
దాంట్లో ఈ బో పోకిరి నాయలు హోటళ్ళలో వస్తారు.
చాలేమ్మా, ఎస్ thank you.
నెల్లూరు
చాలే. ఏం చదువుతున్నావురా? ఇప్పుడు వెళ్తావా నువ్వు నాన్న? సెవెంత్కి వెళ్తావు. బిఎస్ఆర్ఏనా?
లేదు, ఆ బిఎస్ఆర్ పోతాడు, మేము టెన్త్ ఆయన హాస్టల్ లేదు.
ఏ హాస్టలా? ఎక్కడ పోదామా?
ఈరోజు ఇదే స్టాప్ చేసి రేపు బిర్యానీ పెడదాం అనుకుంటే నాకు రోజు రేపు కంటిన్యూ చేద్దాం.
ఏది?
బిర్యానీ చేయించాము రేపు.
అయ్యో పాప, నీ బిర్యానీ కోసం రేపు రాలని
లేట్ లేట్ ఉంది, స్టార్ట్ చేద్దాం, స్టార్ట్ చేద్దామన్నా మళ్ళీ సరేనా?
తిరుగుదాం, మళ్ళీ ఇంకోసారి చూస్తాం పా పాపా చూద్దాం.